Welcome to V R S channel. Andhrajyothi పత్రికల్ని తగలబెట్టిన టీఆర్పీ శ్రేణులు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రజ్యోతి పత్రిక ఎడిటర్ రాధాకృష్ణకు వ్యతిరేకంగా ఆంధ్రజ్యోతి పత్రికల్ని తగలబెడుతున్న తరుణంలో సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల్ కాంకోల్ చౌరస్తా వద్ద తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి ఆంధ్రజ్యోతి పత్రికల్ని దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని బీసీలు తిరగబడుతున్న తరుణంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు చిచ్చు పెట్టేందుకు ఆంధ్రజ్యోతి పత్రిక ఎడిటర్ రాధాకృష్ణ ఆంధ్ర పాలకుల అండ చూసుకుని కాంగ్రెస్ ప్రభుత్వానికి అమ్ముడుపోయి తన పత్రికలో ఇష్టం వచ్చిన రాతలు రాస్తూ తెలంగాణలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడని, ఇకనైనా తన ధోరణి మార్చుకుని బేషరతుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా తన కార్యాలయాలపై దాడులు చేసి ఆంధ్రాకి వెళ్లగొడతామని హెచ్చరిస్తున్నట్లు ఆకుల హనుమాన్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్, యూసుఫ్, జగన్, గౌస్, శ్రీనివాస్, మహేష్, గౌస్, మైబూ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఆంధ్రజ్యోతి పేపరు తగలబెడుతుంది. ఎందుకు ముఖ్య కారణం ఏంటంటే నిన్న మరి ఆంధ్రజ్యోతి సంబంధించినటువంటి రాధాకృష్ణ గారు మరి ఈరోజు మరి ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక కథనం రాసిండు. గత డెబ్బై సంవత్సరాలుగా బీసీ ఎస్టీ మైనార్టీలంతా విద్యాపరంగా రాజకీయ పరంగా వెనుకబడిపోయారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా కొంతమంది ఇప్పటికి ఎంపీసీగా ఉన్నారు, జెడ్పీసీగా ఉన్నారు, మరి ఎమ్మెల్యేగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈరోజు మరి వీరంతా బహుజనంతా ఐకమత్యం అవుతుందని చెప్పి ఈరోజు తప్ప కథనం రాయడం చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు మళ్ళీ ఉంటే మీ ఆంధ్రజ్యోతి ఆఫీసు హైదరాబాద్లో ముట్టడిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి బీసీ ఎస్టీ మైనార్టీ అంతా ఐక్యతగా ఉండి ఆ బీసీల నలభై రెండు శాతం వచ్చేంత వరకు, రిజర్వ్ వచ్చేంత వరకు, మాకు అధికారం వచ్చేంత వరకు కొట్లాడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.